మనం రాశాం కదా, దేవాదాయ భూములు బిల్డర్స్కి అప్పగింత, మాకెందుకులే అంటున్న రెవెన్యూ శాఖ అధికారులు, పొంతనలేని అధికారుల తీరు, దేవాలయ భూములు రక్షించాలంటున్న స్థానికులు, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఎక్కడిది? మణికొండలో. మణికొండ మున్సిపల్ పరిధిలో నెక్నాంపూర్ గ్రామంలోని గణేష్ దేవాలయానికి చెందిన విలువైన భూములు సర్వే నెంబర్ 112, 116, 125 కనుమరుగవుతూ ఉన్నాయి. అయితే 2015లో అప్పటి దేవాదాయ శాఖ రాజేందర్ నగర్ ఎంఆర్ఓ డిప్యూటీ కలెక్టర్ సమక్షంలో 28 ఎకరాల 25 గుంటలు గణేష్ దేవాలయానికి చెందినవే అని ఫైల్ నెంబర్ D/1350/2015 ద్వారా కోర్టులు ధృవీకరించారు. అప్పటి నుండి వివిధ కోర్టు కేసులు నడుస్తూ ఉన్నాయి. కానీ ఈ భూములు కాపాడాల్సిన ఎండోమెంట్ ఈవోలు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ భూ కబ్జాకు అడ్డుకట్ట వేయకపోవటం వల్ల ఆ భూములు ఇతరుల చేతికి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. బాధ్యత తీసుకున్న వారు ప్లాట్లు చేస్తున్న మౌనంగా ఉండి వారి చేత ముడుపులు తీసుకుని చట్టకోపం పెట్టేస్తున్నారు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడన్నట్టుగా మొత్తం ప్రైవేట్ పరం చేసి నిర్మాణాలకు పూర్తి సహకారం అందించారు. గతంలో పనిచేసిన అధికారులు, రెవెన్యూ శాఖ, ఎండోమెంట్, హెచ్ఎండిఏ అధికారులు చేసిన పనికి ఇప్పుడు వచ్చిన ఎండోమెంట్ అధికారులు తలలు పట్టుకొని ఏం చేయాలో అర్థం కాకపోవడంతో telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన హైడ్రా అధికారులను సంప్రదించి అడ్డుకునే ప్రయత్నం కొన్ని రోజుల క్రితం సంయుక్తంగా సర్వే చేశారు. రెవెన్యూ అధికారులు, ఎండోమెంట్ అధికారుల సహకారం కూడా అందించడం లేదని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. రెవెన్యూ శాఖ అధికారులు, సబ్ రిజిస్టర్, గండిపేట అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరించడంతో దాదాపు కబ్జా చేసిన బిల్డర్స్ ఓపెన్ స్థలంలో హైడ్రా సర్వే చేసిన తర్వాత కొన్ని నిర్మాణాలు జోరందుకున్నాయి. అంటే ఇక్కడ రెవెన్యూ వాళ్ళు వచ్చి సర్వే చేశారు, హైడ్రా వాళ్ళు వచ్చి సర్వే చేశారు. ఇంకా హైలైట్ పాయింట్ ఏంటంటే హైడ్రా వాళ్ళు వచ్చి సర్వే చేసిన తర్వాత ఇంకా నిర్మాణాలు ఊపందుకున్నాయంట. చూసారా? కొందరు దేవాలయం ఎదురుగా ప్రహరీ గోడ నిర్మాణం చేసి హైడ్రా అధికారులకు సవాలు విసురుతున్నారు. ఏది ఏమైనా దేవాదాయ శాఖ అధికారుల అలసత్వం, రెవెన్యూ మౌనం, సబ్ రిజిస్టర్ కాసుల వర్షంతో తడిసిన తీరు, గుడ్డిగా పర్మిషన్లు ఇస్తున్న హెచ్ఎండిఏ, మున్సిపల్ అధికారులు సంయుక్తంగా దేవాదాయ భూములు మాయం చేస్తున్న మాయగాళ్లకు పూర్తి సహకారం అందించడంతో కర్ణుడి చావుకు అనేక కారణాలు అన్నట్టు చందనంగా ఎండోమెంట్ భూమి మీద పెత్తందారులు ప్రైవేట్ వ్యక్తులు అప్పనంగా అప్పగిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్వే నెంబర్లు మారుస్తూ పక్కన ఉన్నటువంటి సర్వే నెంబర్లు వేస్తూ రిజిస్ట్రేషన్స్ చూపిస్తున్నారు. ఎటువంటి లింక్ డాక్యుమెంట్స్ చూడకుండా హెచ్ఎండిఏ, మున్సిపల్ అధికారులు వీరికి నిర్మాణాలకు ఎలా అనుమతిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. వడ్డించేవాడు మనోడైతే బంతిలో ఏడగూర్చున్నా మనకు వస్తుంటారు కదా, అట్లా ఇక్కడ అందరూ ఇళ్ళ అయితే ఏమన్నా చేసుకోవచ్చు. గుడి భూమిని కాదు కదా, ఆఖరికి రేపు అసెంబ్లీ ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేసుకోవచ్చు వీళ్ళు. దేవీబాగ్ ఆలయ భూమి కబ్జా అంటండి. అక్రమార్కులకు అండగా నిలుస్తున్న అధికారులు, ఎండోమెంట్ అధికారులపై తీవ్ర ఆరోపణలు, తప్పుడు పత్రాలతో ఆక్రమణకు యత్నం, విజిలెన్స్ విచారణలో జాప్యం, జిహెచ్ఎంసీ వైఫల్యం, అన్నీ ఉన్నాయి చూసారా ఇక్కడ.
ఎక్కడిది? హైదరాబాద్లోని నాంపల్లిలోన శ్రీదేవిబాగ్ ఆలయానికి చెందిన విలువైన భూమి ఆక్రమణ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతుంది. ఈ భూమి ఆక్రమణలో ఎండోమెంట్ శాఖ అధికారులు అక్రమార్కుల కొమ్ముగాస్తున్నారని శ్రీదేవిబాగ్ వెల్ఫేర్ సొసైటీ తీవ్ర ఆరోపణలు చేసింది. అప్పుడు హైదరాబాద్ జిల్లా assistant commissioner Balaji, inspector Surekha, EO Srinivas, అలాగే జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగానికి చెందిన ఏసీపీ కృష్ణమూర్తి, సర్కిల్ 12 ఇతను, వీళ్ళ పాత్రపై సొసైటీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తుంది. అసలు ఇది ఏంటి, దీని కథ ఏంటంటే, శ్రీదేవి బాగ్ నాంపల్లి ఆలయానికి చెందిన గూడ్ షెడ్ రోడ్లోని భూమి endowment book of record file number 85/2 1335 1953 AD ప్రకారం మొత్తం 2174 చదరపు గజాల విస్తీర్ణంతో నమోదై ఉంది. ఈ భూమికి సంబంధించిన ముంతాబ్, ఫస్లీ, గెజిట్ వంటి పత్రాలు స్పష్టమైన ఆధారాలుగా ఉన్నాయి. ఈ భూమికి సంబంధించి న్యాయస్థానం తీర్పులు స్పష్టంగా దేవాలయానికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అప్పటి అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ జిహెచ్ఎంసీ అధికారులకు ఎన్ఓసి జారీ చేయటం అతని యొక్క దురుద్దేశాన్ని స్పష్టం చేస్తుందంట. చూసారా, మొత్తం అన్ని రకాల పత్రాలు ఉన్నాయి, ఆఖరికి కోర్టు నుంచి కూడా ఆర్డర్ ఉంది, కానీ ఎన్ఓసి ఇచ్చాడు మనోడు. 1996లో OS number 382 of 1996లో IA number 504 of 1996 నివేదిక జారీ అయినప్పటికీ దేవీబాగ్ ఆలయ భక్తులు నిర్వహణ కమిటీ సభ్యులు దాఖలు చేసిన అప్పీల్ AS number 104 of 2000 అనుమతించబడింది. ఈ తీర్పుతో 37 చదరపు గజాలపై కట్ట శ్రవణ్ కుమార్ తన వాదన నిరూపించుకోవడం విఫలమయ్యాడని, ఈ భూమి హౌసింగ్ బోర్డు భూమి కాదని, దేవాలయ భూమి అని స్పష్టంగా పేర్కొంది. రివ్యూ పిటిషన్ కూడా 2006లో ఖర్చులతో కొట్టివేయబడింది. గద్వాల్ శ్రీనివాస్, గద్వాల్ రజనీ, గద్వాల్ వసంత దేవాలయ భూమిని ఆక్రమించుకోవాలన్న దురుద్దేశంతో బహుమతి పత్రాలను సృష్టించారని సొసైటీ ఆరోపించింది. 2019లో గద్వాల్ శ్రీనివాస్ అభ్యర్థన మేరకు inspector Surekha, assistant commissioner Balaji పర్యవేక్షణలో నిర్వహించిన సర్వే నివేదికలో మోసం జరిగిందని శ్రీదేవిబాగ్ వెల్ఫేర్ సొసైటీ ఆరోపించింది. ఇన్స్పెక్టర్ సురేఖ 2019 నివేదికకు డిడిఎల్ఆర్ కార్యాలయం 2024 సర్వే నివేదికకు మధ్య భారీ వ్యత్యాసాలని వారు పేర్కొన్నారు. డిడిఎల్ఆర్ రికార్డుల్లో 1858 చదరపు గజాలు మాత్రమే దేవాలయ భూమిగా చూపిస్తుందని, మిగిలింది ప్రైవేట్ భూమిగా చూపుతుందని తెలిపారు. అయితే 2019లో ఇన్స్పెక్టర్ సురేఖ ఇచ్చిన నివేదిక 2160 చదరపు గజాలను ధృవీకరించింది. బాలాజీ కావాలనే డిడిఎల్ఆర్ నివేదికను ప్రస్తావిస్తూ విషయాలను గందరగోళపరుస్తున్నారని, అది కేవలం టీఎస్ఎల్ఎల్ఆర్ సర్వే నెంబర్ 3ని దేవాలయ భూమిగా జాబితా చేస్తుందని సొసైటీ పేర్కొంది. విరాళం ఇచ్చిన భూమి 1953 నాటిదని, టీఎస్ఎల్ఆర్లు 1972లో ప్రవేశపెట్టబడ్డాయని వారు గుర్తు చేశారు. వీళ్ళకి ఇక రాజకీయ అండదండలు కూడా ఉన్నాయంట. ఇంకేముంది మరి?
శ్రీదేవిబాగ్ వెల్ఫేర్ సొసైటీ తెలిపిన ప్రకారం ముఖ్యమంత్రి కార్యాలయం 6వ అంతస్తు అటెండర్గా విధులు నిర్వర్తిస్తున్న గద్వాల్ శ్రీనివాస్ తన రాజకీయ ప్రభావాన్ని ఉపయోగించి అధికారులపై సీఎం పేషీ నుంచి కాల్స్ చేయించి ఒత్తిడి తెస్తున్నాడంట. అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గద్వాల్ శ్రీనివాస్కు బహిరంగంగా మద్దతు ఇచ్చారని వారు పేర్కొన్నారు. ఈ నివేదికలన్నీ బాలాజీ గద్వాల్ శ్రీనివాస్కు మద్దతు ఇస్తున్నారని రుజువు చేస్తున్నాయని సొసైటీ తెలిపింది. ఆలయం దశాబ్దాలుగా ఉపయోగిస్తున్న ఈ వేదికలో సాయిబాబా విగ్రహాన్ని తొలగించి నిర్మాణం ప్రారంభించడం దారుణమని సొసైటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. బాలాజీకి అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ అతను స్పందించకపోవటం, ఆలయానికి న్యాయం జరగకపోవటం ఆందోళన కలిగిస్తుంది. మరి ఇక పైనుంచి సీఎం పేషీ నుంచి కాల్స్ వస్తే విజిలెన్స్ మాత్రం ఏం చేస్తుంది, జిహెచ్ఎంసీ మాత్రం ఏం చేస్తుంది? దేవీబాగ్ వెల్ఫేర్ సొసైటీ ఈ విషయంపై విజిలెన్స్ శాఖ కూడా ఫిర్యాదు సమర్పించింది. అయితే 2 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి కనిపించలేదు, చర్యలు కూడా చేపట్టలేదు. జిహెచ్ఎంసీ అక్రమంగా జారీ చేసిన భవన అనుమతులు రద్దు చేయాలని, కోర్టు ఉత్తర్వుల ప్రకారం అక్రమ నిర్మాణం తొలగించాలని, దేవాదాయ శాఖ ఇచ్చిన ఎన్ఓసీని తక్షణమే రద్దు చేయాలని సొసైటీ డిమాండ్ చేసింది. ఈ విషయంపై స్పందించిన ఏసీపీ శేఖర్ జిహెచ్ఎంసీ కమిషనర్ అనుమతి రద్దు మరియు అక్రమ నిర్మాణాల తొలగింపుకు సంబంధించి లేఖ విడుదల చేశారు. అయితే 3 నెలలు గడిచినప్పటికీ జిహెచ్ఎంసీ ఎలాంటి చర్యలు చేపట్టకపోవటాన్ని శ్రీ దేవీబాగ్ వెల్ఫేర్ సొసైటీ తీవ్రంగా తప్పుపడుతుంది. దేవాలయ భూములు రక్షించాల్సిన బాధ్యత కలిగిన అధికారులు అక్రమార్కులకు అండగా నిలవటంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ వ్యవహారంపై ప్రభుత్వం తక్షణమే స్పందించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆలయ భూమిని తిరిగి దేవాలయానికి అప్పగించాలని ప్రజల నుంచి డిమాండ్లు వెలువెత్తున్నాయి. మరి సీఎం పేషీ నుంచి ఫోన్స్ వస్తున్నాయంటే మరి వీళ్ళు ఏం చేస్తారో, ఇది ఏమైద్దో. మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం ముందుకి మా ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. మరి ఇప్పటికైనా అంటే సీఎం పేషీ నుంచి ఫోన్లు చేస్తే అక్రమం సక్రమం అయిపోదుగా, దేవాలయ భూమి వీళ్ళ భూమి అయిపోదుగా. మరి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారో దీనిపైన చూడాలి మరి.